M news కి స్వాగతం. AP ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ గారి దావోస్ పర్యటన విజయవంతం. అలాగే నారా లోకేష్ చేసిన యువగళం పాదయాత్ర రెండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా రాజానగరం టీడీపీ కార్యాలయం జరిగిన మీడియా సమావేశంలో Rajamahendravaram urban development authority RUDA chairman Rajanagaram నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బొడ్డు వెంకటరమణ హర్షం వ్యక్తం చేశారు. బొడ్డు వెంకటరమణ చౌదరి తమ పార్టీ కార్యాలయంలో నాయకుల సమక్షంలో సంబరాలు జరుపుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రెండేళ్లు పూర్తి చేసుకున్న యువగళం పాదయాత్ర సరిగ్గా రెండేళ్ల క్రితం యువగళం తొలి అడుగు పడిందన్నారు. జగన్ ప్రభుత్వం ఎన్ని ఆటంకాలు సృష్టించినా, ఎన్ని ఇబ్బందులు సృష్టించినా, అడ్డుకోవాలని కుట్రలు పన్నినా ప్రజాబలమే బలగమై యువనేత నారా లోకేష్ యువగళం పాదయాత్ర జైత్రయాత్రగా సాగిందన్నారు. అంతకుముందు మాజీ మంత్రి జవహర్ నాయకుల సమక్షంలో కేక్ కటింగ్ చేసి హర్షం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున రెండు అంశాలు మీతో చర్చించడానికి అని చెప్పి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముందుగా డేవాస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి బృందం చాలా కష్టపడి ఎన్నో ఒప్పందాలు చేసుకుని, ముఖ్యంగా గత ఐదేళ్లుగా ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ దెబ్బతిందో దాన్ని మళ్ళీ పునఃస్థాపించాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో, ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మంచి అవకాశంగా వాడి కొన్ని లక్షల కోట్ల ఒప్పందాలు ఇవాళ చేసుకోవడం జరిగింది. గతంలో మీరు చూశారు, ఎవరైతే ముఖ్యమంత్రి గారు పబ్జీలు ఆడుకుని ఇంట్లో ఉండిపోయారో, ఎవరైతే మంత్రివర్యులు అక్కడ చల్లగా ఉంటుంది, మనం స్నానం చేయలేం, వెళ్ళవలసిన అవసరం లేదని అన్నారో, ఆ వైఖరికి పూర్తి భిన్నంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఏ విధంగా కష్టపడ్డారో మీరందరూ కూడా చూశారు. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని మళ్ళీ స్థాపించాలని, అదేవిధంగా మన దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కొత్త కొత్త టెక్నాలజీస్ కానివ్వండి, ఎక్కడెక్కడ ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు ఉన్నాయో నేర్చుకోవడానికి కూడా వెళ్ళానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఏదైతే ఉందో, గతంలో ఆయన హైదరాబాద్ నగరాన్నే కాదు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాష్ట్రానికి IT అనేది వారు ప్రవేశపెట్టారు. తద్వారా ఏ విధంగా రాష్ట్రం బాగుపడిందో, ఎన్ ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయో మీరంతా గమనించారు. అదేవిధంగా ఇప్పుడు ఏఐ టెక్నాలజీని తీసుకొచ్చి రాష్ట్ర పురోగతికి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే విధంగా ఈవేళ దావోస్ ఉపయోగపడిందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు లోకేష్ బాబు గారి యువగళం మొదలుపెట్టి రెండు వేల ఇరవై మూడులో జనవరి ఇరవై ఏడో తారీఖున ఆయన మొదలుపెట్టడం జరిగింది. ఒక్కసారి ఆ రోజున్న మన ప్రభుత్వంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి పరిస్థితులు మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా అరాచకం, ఒక అరాచక పాలన మన రాష్ట్రంలో ఉండేదో ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. యువగళం మొదలుపెట్టిన రోజు నుంచి ఏ విధంగా అడుగడుగునా కూడా ఇబ్బందులు పెట్టారో ఒకసారి మీరు గమనించవలసిందిగా కోరుతున్నా. మైకులు తీసేసుకోవడం, పర్మిషన్లు ఇవ్వకపోవడం, అర్ధాంతరంగా ఆపేయడం, అడుగడుగునా అడుగులు వారు అడ్డంకులు పెట్టినా కూడా ముందుకు సాగింది యువగళం. యువగళం ఒక అరాచక పాలనకి తుదుముట్టించే విధంగా లోకేష్ బాబు గారు ఒక రాష్ట్రంలో అత్యుత్తమ నాయకుడిగా ఎదుగు ఎదిగారని చెప్పేసి మనమంతా కూడా గమనించాలి. ఏ విధంగా ఆయన అడ్డుకున్నారో అదేవిధంగా యువగళం మధ్యలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం, ఆయన యాభై యాభై మూడు రోజులు దాదాపు మన పార్టీయే కాదు మొత్తం అంతా కూడా నరకం చూడటం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ పునః ప్రారంభించి చాలా విజయవంతంగా యువగళం అయితే సాగింది. మూడు వేల రెండు వందల కిలోమీటర్లు, రెండు వేల ఒక వంద గ్రామాలు ప్రతి రోజు కూడా ఆయన పాదయాత్రతో పాటుగా సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గాన్ని కలుపుకుంటూ, ప్రతి ఒక్కరితో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ, వారి సమస్యలు తెలుసుకుంటూ, రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయని చెప్పేసి పూర్తి అవగాహన అయితే ఆయన తీసుకోగలిగారు. వాటికి పరిష్కారంగా కూడా ఎన్నో అంశాలని, ఈ యువగళంలో వచ్చినటువంటి అంశాలని వారు దానికి మన సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి, మన ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో ఉందో దాంట్లో కూడా పరిష్కారాలు ఎన్నో కూడా ఆ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కాబట్టి ఒక్కసారి లోకేష్ గారి పాదయాత్ర, యువగళం పాదయాత్రని, అదేవిధంగా ఆ రోజున్న రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని, ఇప్పుడు మనకి మన ముందున్నటువంటి ఛాలెంజెస్ని ఒక్కసారి మన అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ లోకేష్ బాబు గారికి ఇటువంటి అంటే ఇప్పుడు మంత్రిగా ఉన్నప్పటికీ మున్ముందు ఎన్నో పదవులు వారు అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మేమంతా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.